నీకు నాకు పాపమనే గోడ అడ్డముగా ఉన్నది అని పలుకుతున్నాడు. నీ ప్రార్థన వినని చెవిటివాడు కాదు. నిన్ను ఆశీర్వదించకుండా ఉండుటకు ఆయన దగ్గర ఆశీర్వాదాలేమి కొరతగా లేవు. నీవు చేసిన పాపమే, నీవు చేసిన పాపమే నీకు, నీ భర్తకు, నీ కుటుంబమునకు శాపముగా మారినది అని పలుకుతున్నారు దేవుని బిడ్డలారా. యూదా ఇస్కరియోతు తాను చేసిన పాపం వల్ల ఉరేసుకొని చనిపోయాడు. తన పాపమే తనకు శాపంగా మారింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నువ్వు చేసిన పాపం నీకు శాపంగా మారక ముందే హృదయ పరివర్తన చెందుదా. మార్కు శుభవార్త ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనములో ప్రభు అంటున్నారు, ఇదిగో అనుకూల